ఉండవు, నీ శోభన్ బాబు రింగు ఉండదు. వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
హలో వివో, ఈ రోజు అయితే పుట్టగొడుగులకి అయితే వెళ్తున్నాను. వంక అయితే చాలా ఫాస్ట్ గా అయితే పోతుంది. అందులో కాలు పెడితే ఎక్కడ కొట్టుకుపోతాననేసి చూసి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు పుట్టగొడుగులు ఉండే చోటుకైతే వెళ్ళాను. అక్కడైతే ఒక్కటి కూడా లేవు. అలా వెళ్తుంటే ఒక పెద్ద పుట్ట అయితే కనిపించింది. అందులో అయితే పాములు ఉన్నాయి. ఆ పాములు చూసి చాలా ఫాస్ట్ గా అయితే పరిగెత్తుంటే ప్యాంట్ అయితే తడిచిపోయింది. అలా చూస్తుంటే ఎక్కడ కనిపించలేదు. కొద్ది సమయం తర్వాత ఒక జామ చెట్టు అయితే కనిపించింది. అందులో అయితే ఒక కాయ కోసుకున్నాను. కోసుకొని అలా తింటూ వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాను. వెళ్తుంటే ఇంకొక వంక అయితే కనిపించింది. ఎందుకైతే ముక్కు పుల్ల అయితే కుడుతున్నారు, కానీ అది అయితే వాళ్ళ మాట అయితే వినటం లేదు. ఇక్కడైతే అడవిలో కూడా ఇల్లులు అయితే కట్టున్నారు. ఇక్కడ జంతువులు అయితే నీళ్లు తాగడానికి అయితే ఒక పెద్ద తొట్టి అయితే కట్టారు. మాకన్నా ముందు వచ్చి ఎవరో పుట్టగొడుగులు అయితే లోడేశారు ఇక్కడ.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు.
అలా చూస్తుంటే చాలా చోట్ల అయితే చాలా అయితే కనిపించాయి.
నిజంగా కంట్లో నీళ్ళు వస్తాయి.
మీరైతే చూసేయండి. ఒక చోట అయితే చాలా పెద్దదైతే దొరికింది పుట్టగొడుగు. చాలా అయితే దొరికాయి. ఇంటికి వెళ్ళాక అయితే చూపిస్తారండి. మొత్తం 1 కేజీ దాకా అయితే ఉన్నాయి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.